బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ప్రభునామున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. మనలందరినీ సజీవులుగా ఉంచినటువంటి సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఉదయం బేతెస్థ ఉదయకాల ప్రార్థన ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. చక్కటి లేఖన భాగం ఇస్తూ ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు, ఆశీర్వాదాలు కుమ్మరిస్తూ ఉన్నాడు, ధైర్యంతో నింపుతున్నాడు, ఉత్సాహంతో ఉజ్జీవంతో మనల్ని నింపుతూ ఉన్నాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం 21వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. అపహాసకుడు దండింపబడుట చూచి జ్ఞానము లేనివాడు జ్ఞానము పొందును, జ్ఞానము గలవాడు ఉపదేశం వలన తెలివి నొందును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు జ్ఞానము కలిగినటువంటి వారు ఉపదేశాన్ని అంగీకరించి ఉపదేశాన్ని పొందుకొని ఉపదేశంలో ఉన్నటువంటి జ్ఞానవాక్కులన్నింటినీ వారు స్వీకరిస్తారంట ప్రియులారా. అందుకే మనం చదువుకున్నటువంటి మాటలు జ్ఞానము గలవాడు ఉపదేశం వలన ఇంకా తెలివి నొందుతాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా జ్ఞానము గలవారమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు ప్రియులారా. అయితే జ్ఞానము కలిగినటువంటి వారికి దేవుడు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఏంటో గ్రహించేటువంటి కృపనిస్తూ ఉన్నాడు ప్రియులారా. అయితే జ్ఞానం కలిగినటువంటి వారిని దేవుడు ఎలాగున దీవిస్తూ ఆశీర్వదిస్తున్నాడు అన్నమాట. పరిశుద్ధ గ్రంథంలో నుండి మరొక మాట చదువుకుందాం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 33వ వచనంలో చక్కని మాట వ్రాయబడింది ప్రియులారా. తెలివి గలవాని హృదయమందు జ్ఞానము సుఖ నివాసము చేయును. తెలివి గలవాని హృదయంలో జ్ఞానము సుఖ నివాసం చేస్తూ ఉందంట ప్రియులారా. నిత్యము జ్ఞానం కలిగినటువంటి వాని హృదయంలో నివసిస్తూ ఉందంట. మనం ఒక కుటుంబంలో ఎలాగ నివసిస్తూ ఉంటామో నిత్యము మనం దేవుని యొక్క కృప చొప్పున మన గృహంలో క్షేమంగా జీవిస్తూ ఉంటామో అలాగున జ్ఞానం కలిగిన వాని హృదయంలో జ్ఞానము సుఖ నివాసము చేస్తూ ఉందంట. అనగా రే అనక పగలనక ఇంట్లో ఉన్న, బయట ఉన్న, బజార్లో ఉన్న, ఎక్కడున్నా సరే జ్ఞానము గలవాని హృదయంలో జ్ఞానము సుఖ నివాసం చేస్తుందంట. ఆ జ్ఞానమే వారిని హెచ్చిస్తా ఉన్నది, ఆ జ్ఞానమే వారిని దీవిస్తా ఉన్నది, ఆ జ్ఞానమే వారిని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వర్ధిల్ల చేస్తా ఉన్నది. ఆ జ్ఞానమే దేవుని యొక్క వాక్కులను తూచ తప్పకుండా నెరవేర్చేటువంటి కృపను ఇస్తా ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. జ్ఞానము తెలివి గలవాని హృదయంలో సుఖనివాసం చేస్తూ ఉంటే జ్ఞానము లేని వారి హృదయంలో ఏం సుఖనివాసం చేస్తా ఉందని గ్రంథంలో వ్రాయబడి చూడండి. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 9వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉన్నది. ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరింద్రియముల యందు కోపము సుఖ నివాసము చేయును. జ్ఞానుల హృదయంలో జ్ఞానము సుఖనివాసం చేస్తా ఉందంట ప్రియులారా. కానీ బుద్ధిహీనుల హృదయంలో కోపము సుఖనివాసం చేస్తూ ఉందంట. బుద్ధిహీనుల హృదయంలో కోపము సుఖనివాసం చేయటం వలన, ఈ కోపం వలన కుటుంబాల్లో శాంతి లేకుండా పోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంతోషం సమాధానాలు కోల్పోవడం, సంఘములో దేవుడిచ్చినటువంటి కృపలను, క్షేమములను, శుభములను, దేవుడిచ్చినటువంటి పరిశుద్ధతను కోల్పోవడం, ఇవన్నీ కూడా బుద్ధిహీనుల హృదయంలో కోపము సుఖ నివాసము చేయటం వలన కలిగేటువంటి అభ్యంతరాలు, ఆటంకాలు. ప్రేమను కూల్చివేసేది కోపమే ప్రియులారా. ప్రేమను కూల్చివేసేది పగనే. ప్రేమను, సమాధానాన్ని కూల్చివేసేది అసూయనే. ఇవన్నీ కూడా కోపము నుండి వచ్చేటువంటి క్రియలు. అందుకే ఈ కోపము బుద్ధిహీనుల హృదయంలో మాత్రం సుఖనివాసం చేస్తూ ఉంటే, జ్ఞానుల హృదయంలో కోపం కాకుండా జ్ఞానము సుఖనివాసం చేయించినట్టు వ్రాయబడింది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా జ్ఞానం కలిగిన వారమై జ్ఞానము మన హృదయంలో సుఖనివాసము చేయనట్లుగా, జ్ఞానము కలిగిన వారు ఎలాగున ఆత్మీయంగా శారీరకంగా వర్ధిల్లి దేవుని కృపలు అనుభవిస్తూ ఉన్నారో అలాగ మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే జ్ఞానం గలవారి హృదయంలో జ్ఞానం సుఖనివాసం చేస్తూ ఉంటే, బుద్ధిహీనుల హృదయంలో కోపము సుఖనివాసం చేస్తుందని మనం చదువుకున్నాం. ఈ కోపం సుఖనివాసం చేయటం వలన అనవసరమైనటువంటి గొడవలు, అల్లరులు వీరికి వస్తూ ఉన్నాయి. భక్తుడైనటువంటి యోసేపు విషయంలో సొంత అన్నలే అనవసరంగా పగబెట్టుకొని అసూయపడి ఆయన్ని గుంతలకు వేయడం, ఐగుప్తు దేశం అమ్మివేయడం, ఇవన్నీ మనం కార్యాలు చూస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే జ్ఞానం గల వారి హృదయంలో జ్ఞానం సుఖనివాసం చేస్తుంది కాబట్టి జ్ఞానం కలిగిన వారందరూ కూడా అనేకులకు మేలు చేస్తూ ఉంటారు ప్రియులారా. అనేకులకు దీవెనకరంగా ఉంటారని దేవుడి శుభదినాన్ని మనతో మాట్లాడుతున్నాడు. అయితే దేవుడు ఎక్కడ సుఖనివాసం చేస్తున్నాడు అనే మాట మనం చదువుకుంటే చూడండి, యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుకుందాం.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగ సెలవిచ్చుతున్నాడు, నేను మహోన్నతమైన స్థలములలో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపు చేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపు చేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుడు వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్ద దేవుడు నివాసం చేస్తున్నాడు. మహోన్నతమైనటువంటి స్థలములలో ఉండువాడైనటువంటి దేవుడు వినయము గల వారి యొద్ద, దీన మనస్సు కలిగిన వారి యొద్ద ఆయన నివాసము చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈ మూడిటి యొక్క వ్యత్యాసం మనం గుర్తించాలని ఉదయకాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నిజముగా మనం ఆఫీసులో ఉన్న జ్ఞానము మనలో సుఖ నివాసం చేస్తూ ఉంటే అందరితో ప్రేమతో సంతోషంగా సమాధానంగా ఉండడానికి ప్లాన్ చేస్తాం. అయితే బుద్ధిహీనులమైపోతే మనం ఇంట్లో ఉన్న, ఆఫీసులో ఉన్న, బిజినెస్లో ఉన్న, పొలములో ఉన్న, లేక దేవుని మందిరంలో ఉన్న బుద్ధిహీనుల హృదయంలో కోపము సుఖ నివాసం చేస్తూ ఉంటుంది. కాబట్టి అక్కడ సమస్యలు, గొడవలు, అల్లరులు, అభ్యంతరాలు, అసమాధానాలు కలుగుతూ ఉంటాయి ప్రియులారా. అయితే ఎవరు జ్ఞాన హృదయం కలిగినటువంటి వారుగా, వినయ మనస్సు కలిగిన వారుగా, దీన మనస్సు కలిగిన వారుగా ఉంటారు, వారి హృదయంలో దేవుడు నివాసం చేస్తున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన దేవుడు నీ హృదయంలో నివసించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇక మీదట దేవుడు నీతో నివసించునుగాక. వినయము కలిగిన వారై, దీన మనసు కలిగిన వారై దేవుడు మీ హృదయంలో నివసించున్నట్లుగా దేవుడు ఘనకార్యం నీ హృదయంలో చేయబోతున్నాడు. ఇక మీదట బుద్ధిహీనతకు తావీయకుండా, ఇక మీదట గొడవలకు అల్లరులకు తావీయకుండా, అనాలోచనలకు, అపవిత్రమైన ఆలోచనలకు, సమస్యలు సృష్టించేటువంటి ఆలోచనలకు, పెద్దలను ఎదిరించేటువంటి ఆలోచనలకు, లేక సంఘంలో సమాజంలో సమస్యలు సృష్టించేటువంటి ఆలోచనలకు బహుదూరముగాను, దేవునికి దేవుని బిడ్డలకు సమీపముగాను మనం జీవించాలని ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి మనము జ్ఞాన హృదయం కలిగిన వారమైతే మనం అడుగేసి ప్రతి అడుగులోను, మన మాటలోను, తీరులోను, వైఖరిలోను, మన పద్ధతి, మన సమస్త విషయాలు కూడా జ్ఞానయుక్తముగా నడుచుకొని దేవుడే మనలో నివసించేటంత గొప్ప కృపను, ఆధిక్యతను మనం పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగున దేవుడు కోరుకుంటున్నట్టుగా మన విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం, బిజినెస్లో ఇంకేదైనా తీసుకోండి ప్రియులారా, అన్ని విషయంలో దేవుడు ఆయన జ్ఞానముతో, జ్ఞానాత్మతో మనల్ని నింపి వర్ధిల్ల చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మన ప్రయత్నాలన్నీ సఫలం చేయాలని, డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని ఆశీర్వదించాలని, కృప కొరకు వారిని వర్ధిల్ల చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకు, మన కుటుంబాలకు సర్వసమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా జ్ఞానుల హృదయంలో జ్ఞానం సుఖనివాసం చేస్తూ ఉంటే బుద్ధిహీనుల హృదయంలో కోపం సుఖనివాసం చేస్తుందని మీరు మాట్లాడారు. తండ్రి, నిజముగా మేము బుద్ధిహీనులం కాకుండా జ్ఞానం కలిగిన వారమే. మాలో జ్ఞానము తండ్రి సుఖనివాసం చేయనట్లుగా ప్రతి బిడ్డను ఆయత్తపరుస్తూ మహిమ పొందండి. అలాగే వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నేను నివసించదాన్ని మీరు సెలవిచ్చిన మాట తూచే తప్పకుండా మా అందరి జీవితాల్లో నెరవేరుస్తూ మీరే మాలో నివసిస్తూ మీ నామానికి మహిమ తెచ్చుకునమని ప్రార్థిస్తున్నాను. కోట్లాది వందనములు తండ్రి. ఈ మాటలు మీ బిడ్డల హృదయాల్లో స్థిరపరచండి. 30 60 100 నీరు కట్టి ఫలింపచేయమని వేడుకుంటూ ఉన్నాను. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ బిడ్డల ప్రయాణాల్లో తండ్రి మీరు తోడుండండి. నీ రాకపోకలేని యెహోవా నీకు తోడు అన్న మాట నెరవేర్చమని, నీ ప్రయత్నములన్నీ సఫలం చేస్తానన్న మాట మీరు నెరవేరుస్తూ వారి ప్రయత్నాలు సఫలం చేయమని, తండ్రి నీ గాయమును నేను కడతానన్న మాట తండ్రి నెరవేరుస్తూ మీ బిడ్డలకు సంపూర్ణ స్వస్థత దయచేయమని వేడుకుంటున్నాను. తండ్రి మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు. డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని, దుఃఖదినములు సమాప్తము చేయమని, పొందిన ప్రతి అవమానమునకు రెట్టింపు ఘనత ఆశీర్వాదం మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ ఆయుష్ ఆయురారోగ్యం సర్వసమృద్ధికి బిడ్డలకు దయచేయమని, విద్య ఎందు బుద్ధి ఎందు ఆరోగ్యమందు కాపాడి జాబ్స్ క్లియర్ చేయమని, ఎగ్జామ్స్లో కృపనీయమని ప్రార్థిస్తూ సంతానం లేని ప్రతి బిడ్డకు నిశ్చయముగా సంతానం ఇచ్చి సంతోషపరచమని, యౌవన బిడ్డల వివాహాలు సెటిల్ చేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు తండ్రి మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.